నరేంద్ర మోదీ నాయకత్వం, నరేంద్ర మోదీ నాయకత్వం, డాక్టర్ ఎమ్మెల్యే పార్థన్న నాయకత్వం, డాక్టర్ పార్థన్న నాయకత్వం. అందరికీ నమస్కారం. ఈరోజు గత ప్రభుత్వంలోన జగన్మోహన్ రెడ్డి గారు మన జగనన్న కాలనీ అని చెప్పి ఇక్కడ 6000 ఇల్లు శాంక్షన్ చేసినారు. అందుకని ఈరోజు మనం ఇక్కడ చూడడానికి వచ్చినాము, పరిష్కారానికి వచ్చినాము. గతంలో ఇచ్చిన వాళ్ళు ప్లాట్లు అయితే ఏవైతే ఉన్నావో కొన్ని వాళ్ళు ఇచ్చినవి కొన్ని 2000 మాత్రమే ఇచ్చిన, మిగతావన్నీ కొన్ని ఇంకా వాళ్ళ దగ్గర పట్టాలు పెట్టుకొని వాళ్ళ దగ్గరే ఉన్నవి. మిగతా వాళ్ళకి ఎవరికి చేరలేదు. ఎందుకు చేరలేదంటే మిగతా కౌన్సిలర్లకి అయితే ఎవరికైతే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసినారో వాళ్ళ దగ్గర ఉంచుకొని మిగతా ప్లాట్లు మేము ఇస్తాం ఇస్తామని చెప్పి ఎలక్షన్ ముందు ఇస్తామని చెప్పి వాళ్ళు ఎప్పుడైతే ఇస్తామని ఎలక్షన్ ముందు ఇస్తామని చెప్పినారో కొంతమందికి మీకు వచ్చిందని చెప్పినారు. ఇంతవరకు వాళ్ళ ఇంటికి మీకు వచ్చిందని చెప్పినారు, కానీ పట్టాలు వాళ్ళకి చేతికి పోలేదు. ఎందుకు పోలేదంటే ప్రభుత్వం లేకుందానికి పట్టాలు రాలేకపోయినావి అని చెప్పేసినారు. ఎందుకు చెప్పేసినారు అంటే వాళ్ళ పేరు మీద ఉండని ఎవరికైతే ఇండ్లు ఉన్నానో వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటాము. అలాగే ఈరోజు వాళ్ళకి ఎవరికైతే కట్టించినారో ఇక్కడ ఇండ్లు జగనన్న కాలనీ పేరు పైన ఎవరైతే కట్టించినారో కాంట్రాక్ట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు చూస్తున్నాము ఇక్కడ ప్యాచ్లు వేసేసినారు. ఇంకా ఇవి ఓపెనింగే చేయలేదు, ఇంకా వీటికి ఆల్రెడీ ఉండే వాళ్ళకి ప్యాచ్లు వేసేస్తున్నారు. కానీ ఇది మన దృష్టికి మన పార్టీ దృష్టికి మనకు వచ్చింది. దీనికి మనకి అనుకూలమైన మన నాయకుల దగ్గర మనం తీసుకొని పోయి దీనికి పరిష్కారం చేయాలని చెప్పి మేము మా పార్టీ తరపు నుంచి ఇక్కడ మేము అందరికీ వచ్చి మేము తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ నేను వచ్చినందుకు అందరు పార్టీ కార్యకర్తలు అందరి పేరు పైన నా నమస్కారం తెలుపుతున్నాను. అలాగే ఇలా వచ్చిన పెద్దలందరికీ ఇక్కడ ఉండే నాగరాజ్ కో కన్వీనర్ నాగరాజ్ అన్న గారు రెండు విషయాలు మీరు మాట్లాడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. మేము ఇక్కడ ఆదోని భారతీయ జనతా పార్టీ తరపు నుంచి గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో పేద ప్రజల కోసం జగనన్న కాలనీ అని ఊరి చివరన ఎక్కడో జనావాసం లేని ప్రదేశంలో నిర్మించారు. ఆ నిర్మించిన ఇంటిని కూడా నాణ్యత లేకుండా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినట్టు ప్రధానమంత్రి ఆవాస్ యోజన డబ్బులన్నింటినీ కూడా దుర్వినియోగం చేయడమే కాకుండా ప్రజలు ఇక్కడ నివాసం ఉండకుండా ఊరి చివర ఎక్కడో శ్మశానంకి దగ్గరగాను ఊరి పొలమేరలో ఇచ్చి జనాలు రాకుండా చేసి, అలాగే ఈ నాణ్యత లేని ఇంటిని నిర్మించినందుకు రాష్ట్ర ప్రభుత్వం పైన గతంలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పైన, ఆదోని ఎమ్మెల్యే శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారి పైన ఈ విషయం పైన రాష్ట్ర కమిటీ మేరకు మేము ఫిర్యాదు చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని మా ఆదోని శాసనసభ్యులు కూడా అసెంబ్లీలో ప్రస్తావించారు. రాబో రోజుల్లో దీనిపైన విచారణ కూడా జరుగుతుందని మేము ఈ విషయంగా తెలియజేస్తున్నాం.
భారత్ మాతా కి ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం, ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పేరు మీద ఆవాస్ యోజన పేదలందరికీ ఉచిత ఇళ్లు నిర్మించాలని, ప్రతి పేదలకు ఇల్లు సౌకర్యాలు కల్పించాలని కేంద్ర ప్రభుత్వం ఎంతో దృఢ సంకల్పంతో ప్రతి ఇంటికి కట్టుకునే వ్యక్తికి 2.5 లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని నరేంద్ర మోదీ ప్రధానమంత్రి గారు చేస్తున్నటువంటి సందర్భంలో గత ప్రభుత్వం హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆదోని పట్టణంలో నిర్మించినటువంటి జగన్ అన్న కాలనీలో జరిగినటువంటి అవకతవకల మీద కానీ, అక్రమాల మీద కానీ, లేకపోతే ఏదైతే జరిగినటువంటి స్కామ్ ఏదైతే ఉందో, లేకపోతే దోపిడీ ఏదైతే ఉందో, లేకపోతే అతిపెద్ద స్కామ్ ఏదైతే ఉందో దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా కూటమి ప్రభుత్వానికి ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఆదోని మండలం, ఆదోని మున్సిపాలిటీకి 6,000 ఇల్లు జగన్ ఇల్లు అమలైతే ఆ 6,000 ఇళ్లలో 2,555 ఇల్లు పూర్తయినట్లు అధికారులు థర్డ్ పార్టీ కాంట్రాక్టర్ ద్వారా తీసుకున్నటువంటి కాంట్రాక్టర్లు ఇద్దరు కలిసి చూపించే ప్రయత్నం చేశారు. ఇక్కడ చూడండి, ఇవే ఇక్కడ మన చుట్టూ ఉన్నటువంటి ఇల్లు అన్నీ కూడా నిర్మాణాలు పూర్తయ్యాయని రికార్డులలో చూపించినటువంటి ఇల్లు ఇవన్నీ కూడా అక్షరాల 2,558 ఇల్లు నిర్మాణం పూర్తయ్యాయని ప్రభుత్వ లెక్కల్లో చూపారు. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం ఏదైతే ఉందో అదేవిధంగా వీటిని నిర్మించడానికి ఒప్పందం కుదుర్చుకున్నటువంటి థర్డ్ పార్టీ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా బేషరతుగా విచారణ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని గత అసెంబ్లీ సమావేశాల్లో గౌరవ శాసనసభ్యులు పార్థసారథి గారు డిమాండ్ చేశారు.